హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Hyundai i twenty అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి Pvc Munna. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ఇది యూపీ కార్ అండి. ఈ కార్ ఖమ్మంలో అయితే ఉంది. మమతా హాస్పిటల్ రోడ్లో కొత్త బైక్ షోరూమ్ ఉన్నాయి, హోండా షోరూమ్, అలాగే బజాజ్ షోరూమ్ బజాజ్ షోరూమ్స్ అయితే ఉన్నాయండి. ఈ రెండు షోరూమ్కి సెంటర్ గల్లీ స్ట్రైట్గా వచ్చేసి లాస్ట్ డెడ్ ఎండ్ రైట్ తిరిగితే శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ఈ కార్ అయితే ఇక్కడైతే ఉందండి ఖమ్మంలో. గూగుల్ మ్యాప్స్లోకి వచ్చేసి ఎంఎన్ఎం కార్స్ అని కొడితే డైరెక్ట్గా మ్యాప్ మా కార్ బజార్కి అయితే తీసుకొచ్చింది. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ముందున్న car Hyundai i twenty Asta variant, top end variant అండి. Hyundai i twenty Asta variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై రెండు దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై ఏడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. షోరూమ్ మెయింటెనెన్స్ అయితే ఈ కారుకి అయితే లేదండి. యాభై ఏడు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. అలాగే ఈ కారు ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సారీ యూపీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. అక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. అక్కడ నుంచి ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఇక్కడ మీరు రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత మీరు కూడా ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. ఈ కార్ ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్లు చాలా స్మూత్గా పడుతున్నాయి. సిక్స్ స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో అయితే ఈ కార్ అయితే వస్తుందండి. అలాగే ఈ కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. మనం ఇంటీరియర్లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే. టైర్స్ విషయానికి వస్తే ఒక అరవై నుంచి డెబ్బై శాతం కారుతో వచ్చినటువంటి నాలుగు టైర్లు అరవై నుంచి డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఎనభై నుంచి తొంభై శాతం టైర్ అయితే ఉందండి. మైలేజ్ చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు వర్కింగ్లు అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీలు చూసుకున్నట్లయితే స్మార్ట్ సెన్సార్ కీస్ ఈ కార్కి రెండు అయితే ఉన్నాయి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్తో ఆఫ్ చేయాల్సి ఉంటుందండి. సేఫ్టీ విషయానికి వస్తే ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. Driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. అలాగే A B S anti lock braking system అయితే ఈ కార్కి అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే ఈ కార్కి reverse camera, reverse parking sensors safety పరంగా అయితే ఉన్నాయి. అలాగే స్క్రీన్ కూడా అయితే ఉంది. ఇందులో నావిగేషన్ కూడా అయితే వస్తుందండి. ఫ్రెండ్స్, అలాగే కారు యొక్క సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. పెట్టుబడి అయితే లేదు, తీసుకొని నడుపుకునేటట్టుగానే దాదాపుగా అయితే ఉందండి. ఫ్రెండ్స్, కార్ కలర్ చూసుకున్నట్లయితే రెడ్ కలర్ కార్ అండి. అక్కడక్కడ ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం టచ్అప్స్ అయితే జరిగాయి. ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. కాకపోతే ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు. గీతలు పడితే ఇండియాలో ఎక్కడైనా టచ్అప్ అనేది కామన్ అండి. ఫ్రెండ్స్, కార్ బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఇవి కూడా మిర్రర్స్ కూడా electrically adjustable and auto foldable side ఇండికేటర్స్తో ఈ కార్ అయితే మిర్రర్స్ అయితే ఉంటాయండి, సైడ్ ఇండికేటర్స్తో. అలాగే ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే పిల్లర్స్ అండి ఏ బి సి, లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ కానీ రైట్లో ఉన్నటువంటి మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చేటటువంటి పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద యూపీ ఉత్తరప్రదేశ్లో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఐదు లక్షల ఎనభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. రెండు వేల పదిహేడు కారు అండి. కారు కాస్ట్ ఐదు లక్షల ఎనభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఎన్ఓసి ఇస్తా, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. అలాగే నేను ఇచ్చే ఇన్స్పెక్షన్ రిపోర్ట్ పద్ధతి మీకు నచ్చితే మాత్రం కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఫ్రెండ్స్, మర్చిపోకండి, లైక్ అయితే చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడొచ్చండి, స్మార్ట్ సెన్సార్ కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే ఈ కార్కి అయితే ఉన్నాయి. అలాగే చూడొచ్చండి, Hyundai i twenty Asta variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. Projector and projector head lamps ఉన్నాయి. అలాగే ఎల్ఈడి డిఆర్ఎల్స్ కూడా అయితే ఉన్నాయండి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చు. రెండు వేల పద్నాలుగు ఒకటి ఉంది మన దగ్గర, రెండు వేల పదిహేడు డీజిల్ కారు ఉంది, రెండు వేల పద్నాలుగు డీజిలే, రెండు వేల పదిహేడు డీజిలే. అలాగే రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషను పెట్రోల్ కార్ ఒకటి అయితే ఉంది. మూడు కూడా రెడ్ కలర్సే అండి, మూడు కూడా ఆస్టా వేరియంట్లే. అలాగే చూడొచ్చండి, టైర్స్ చూసుకున్నట్లయితే ఒక అరవై నుంచి డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చు లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే అరవై నుంచి డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. అలాగే ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Reverse camera, reverse parking sensors, అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఈ కార్కి అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చు. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఒక అరవై నుంచి డెబ్బై శాతం మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే అరవై నుంచి డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయి, డ్రైవర్ సైడ్ కానీ కో డ్రైవర్ సైడ్ కానీ. ఒకసారి ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది.
సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందండి. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్గా ఉంది. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై ఏడు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే ఈ కార్కి స్క్రీన్ అయితే ఉందండి. ఇందులో ఎఫ్ఎం వస్తుంది, అలాగే నావిగేషన్ కూడా అయితే వస్తుందండి. అలాగే ఒకసారి చూసుకున్నట్లయితే గేర్లు ఒకటి నుంచి దాదాపుగా నాలుగు దాకా కూడా, ఒకటి నుంచి ఆరు దాకా కూడా చాలా అంటే ఒకటి నుంచి ఆరు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే పడుతున్నాయి, చూడొచ్చండి. అలాగే రివర్స్ గేర్ కూడా చాలా స్మూత్గా అయితే పడుతుంది. క్యామ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే నావిగేషన్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఈ కార్లో driver side, co driver side, driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చు. సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయి, ఎనభై నుంచి తొంభై శాతం. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూడొచ్చండి, రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే ఒకసారి డిక్కీ స్పేస్, బూట్ యొక్క స్పేస్ చూసుకున్నట్లయితే మంచి స్పేషియస్గా అయితే ఉంటుంది. బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ డోర్ లైనింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా చక్కగా ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఎనభై నుంచి తొంభై శాతం అయితే ఉందండి. అలాగే ఇంజన్ చూపిస్తున్నాను చూడొచ్చండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే బానెట్ కూడా కంపెనీ లైనింగ్తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉంది. ఒకసారి ఎక్సలేటర్, ఓకే, ఇంజన్ ఆపు ఒకసారి, ఒక్కసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. Hyundai i twenty Asta top end variant రెండు వేల పదిహేడు కారు, యాభై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, రెండు కీస్ ఉన్నాయి. అలాగే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఎటువంటి పెట్టుబడి లేదు, తీసుకొని నడుపుకునేటట్టుగానే దాదాపుగా అయితే ఉందండి. ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ అయితే ఉంది. ఎన్ఓసి ఇస్తా, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.